నమస్తే, welcome to TV999 news. TV999 news కి స్వాగతం. మునుగోడు నియోజకవర్గం చండూరు ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలు గ్రామం మధ్యలో ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థుల సంఖ్య పెంచాలి. గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలలో నీరు నిల్వ ఉండకుండా, దోమలు వృద్ధి చెందకుండా స్పెషల్ డ్రైవ్ చేపట్టాలి. చండూరు మున్సిపాలిటీలో ప్రభుత్వ భూముల ఆక్రమణలను, అక్రమ నిర్మాణాలను గుర్తించి వెంటనే చర్యలు తీసుకోండి. వసతి గృహాలలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా, విద్యుత్ అంతరాయం కలగకుండా చూడండి. ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఇతర ప్రభుత్వ కార్యాలయాలు ఒకే చోట ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేయండి. ప్రతి ప్రభుత్వ నిర్మాణం భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడే విధంగా ప్రణాళికలు, నిర్మాణాలు ఉండాలి. చండూరు సమీక్షలో గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలిపారు.
రెవెన్యూ డివిజన్కి సంబంధించిన సర్వీసెస్ ఇక్కడ ఏపీఓ, ఏపీఎం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసర్స్, పిఆర్, ఆర్అండ్బి.
ఎత్తుకొని పోయి ఒక దగ్గర పోయి పోసేసి వస్తుంది. కానీ నువ్వు గార్బేజ్ అనేది ఎక్కడ కనబడుతుంది నీకు? అర్థమైందా ముచ్చట?
అంటే డోర్ టు డోర్ అర్థమైంది సార్.
నువ్వు చేయాల్సింది ఏంది ఇప్పుడు?
అలాంటి
30 ప్లేసెస్లో లొకేషన్ ఐడెంటిఫై చేసి మొత్తం మున్సిపాల్ పరిధి ఎన్ని ఉన్నాయి, ఆ భూముల్లో ఎక్కడెక్కడ పెట్టాలనేది ఒక 30 ప్లేసెస్ డివైడ్ చేసి యావరేజ్ 100 హౌసెస్ అలాట్ చేయి.
ఐడెంటిఫై చేసి పెట్టాను.
మీరు ఇక్కడనే డెడికేటెడ్ ప్లేస్ చేయాలని చెప్పండి. అది చేస్తే 90% సాల్వ్ అవుతుంది సార్. ఊరు మొత్తం చెత్తనే. చండూరు మునుగోడు నుంచి రాండి పక్క మొత్తం చెత్త, కంప చెట్టులో చెత్త, సమాజం ఎక్కడ పోయినా చెత్త చెత్త చెత్త. దాంతో ఈగలు, దోమలు, పందులు ఆగమాగం మున్సిపాలిటీ పరిధి.
అది ఫోకస్ చేసి మరి.
అది మీరు ఎట్లా ప్రొవైడ్ చేస్తారు సార్? అది మన ప్రైవేట్ తీసుకొద్దామా? అవి మన మన గవర్నమెంట్ ఇచ్చేద్దామా? ఎంపీ చేద్దామా?
15 మంది ఉన్నారు సార్. 8 మంది, ఏడుగురేమో లీవ్లో ఉన్నారు సార్. ఒక్కరేమో
వీడియో లేనిది, పంచాయతీ సెక్రటరీ లేనిది ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో చెప్పు.
ఎంఆర్ఓ గారు ఏదో దాని మీద పోయారు. నేను తిరుమలకి పంపించారు సార్ ఎంఆర్ఓ గారు. ఎంపీడీఓ లేడు మాకు, ఎంపీడీఓ లేడు.
పైలట్ ప్రాజెక్ట్
నేను ఇన్ఛార్జ్ ఎంపీడీఓ అన్నా రోజా పెట్టి నీట్గా చేయాలన్నా పెట్టుబడి పెట్టడం లేదు.
ఎక్కడి నుంచి?
గ్రామ పంచాయతీలో పైసలు ఉన్నా కూడా 2-3 నెలలు పడతాయి పైసలు. పెట్టుబడి పెట్టి పని చేయాలంటే ఎవరు ముందుకు వస్తారు? ఇన్ఛార్జ్ సెక్రటరీ ఏంటంటే ఇంటనో పోతున్నాం, నేను పెడతాను పోతాను.
అంటే పంచాయతీ సెక్రటరీ పెట్టుబడి పెట్టాలి ఇప్పుడు.
మరి ఇప్పుడు సర్పంచ్ లేకపోతే ఎవరు పెడతారు? ఎమ్మడే పైసలు ఇస్తారు కదా.